హలో నమస్తే అండి, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఎప్పట్లాగనే ఇవాళ మీ ముందుకు ఒక 3 BHK 1575 SFT ఉన్న ఒక రెండు ఫ్లాట్లండి. అందులో భాగంగా ఇవాళ వెస్ట్ ఫేసింగ్ సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఈ ఫ్లాట్ని మీకు చూపిస్తాను. Brand new flat, ready to occupy flat ఇది. టోటల్ 5 ఫ్లోర్స్ 10 ఫ్లాట్స్ ఉన్నటువంటిది. ఇది న్యూ హరిపుర్ కాలనీలో వస్తుందండి, కొత్తపేట. కరెక్ట్గా మెట్రో స్టేషన్, విక్టోరియా మెట్రో స్టేషన్కి 1.5 కిలోమీటర్స్ దూరం ఉంటుందండి మెయిన్ రోడ్కి. ఇది మీరు చూస్తున్నది హాల్ అండి, పెద్ద హాల్ ఇది. ఎంట్రీకి లోపలికి వచ్చినటువంటి హాల్ ఇది. చాలా స్పేషియస్గా ఉంటుంది. 1575 SFT అండి. UDS 53 గజాలు ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. ఇది క్వైట్ రీజనబుల్ రేట్లో ఉందండి. ఇప్పుడు మీరు చూస్తుంది డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్లోనే ఓపెన్ కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే దేవుడి రూమ్ కూడా మీకు సపరేట్గా ఇవ్వడం జరిగింది. మీకు చూస్తే తెలుస్తుంది. ఇటు రైట్ సైడ్లో ఆ ముందు చూస్తున్నది మీకు కంప్లీట్గా చూపిస్తున్నాను. ఇది మీకు మెయిన్ రోడ్కి కరెక్ట్గా 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే రెండు అటాచ్డ్ బాత్రూమ్, ఒకటి కామన్ టాయిలెట్ తోటి ఉన్నటువంటి ఈ ఫ్లాటు మీకు చాలా రీజనబుల్ రేటు 1,05,00,000కి ఇస్తామంటున్నారండి. Including all amenities, all everything. కూర్చుంటే మీకు అప్ టు 1 CR వరకు ఫైనల్గా వచ్చే అవకాశం ఉందండి. వాళ్ళు చెప్పడం చెప్పారు, కానీ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం 1 CR వరకు రావచ్చు. ఇది లోన్ ఎలిజిబిలిటీ కూడా అన్నీ ఉన్నాయండి. మీరు ఎక్కడి నుంచైనా లోన్ తీసుకోవచ్చు. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ ఉంటుందండి. సో ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ కూడా మీకు నేను చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ కావాలనుకున్న వాళ్ళు, చూడాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే మేము చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం దీంట్లోనే ఉంటాయి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీరు చూస్తుంది దేవుడి రూమ్ అండి. ఈ ఓపెన్ కిచెన్ కూడా వెరీ స్పేషియస్గా వచ్చింది. నా ఛానల్లోనే కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీకు రావటం జరుగుతుందండి. ఇది ఒకటి మీరు గమనించండి. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా ఇలాంటి మంచి వీడియోస్ కోసమని మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫర్దర్ వీడియోస్ కోసం. ఇది మీకు ఈశాన్యమూల ఉన్నటువంటి బెడ్రూము. దీనికి ఈశాన్యమూల ఉన్నప్పటికీ బాల్కనీ ఉండడం వల్ల ఇది నార్మల్ బెడ్రూమ్ కిందకే వస్తుందండి. ఈస్ట్కి ఈశాన్యంలో కూడా మీకు బాల్కనీ రావటం జరిగింది. ప్రాపర్టీ చాలా వెరీ స్పేషియస్గా ఉంటుంది. అలాగే మీకు వెంటిలేషన్ పరంగా కూడా రెండో ఫ్లోర్ అవటం వలన చాలా మంచి వెంటిలేషన్ అనేది కూడా కనిపిస్తుందండి. వితౌట్ ఎనీ లైటింగ్స్ తోటి నేను చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. సో ఇందులో ఆల్రెడీ అన్నీ ఆక్యుపై అయిపోయినాయండి. జస్ట్ ఈ రెండు, ఒకటి ఈస్ట్ ఒకటి వెస్ట్, రెండు ఉన్నాయి రెండో ఫ్లోర్లో. అవి మాత్రమే అమ్మకానికి ఉన్నాయి. లోన్ యాజ్ యూజువల్గా మీరు తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ అయితే మేము తీసుకోము. ప్రాపర్టీ కొంటే మటుకు 1% అనేది ఫైనల్ రేట్ మీద మాకు ఇవ్వాల్సి వస్తుందండి. మీకు లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు అన్నీ మేమే చూసుకోవడం జరుగుతుంది. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మళ్ళీ మీరు చూడటం కోసం మా యొక్క ఛానల్లో మమ్మల్ని సంప్రదించిన వేరేవి కూడా దీంట్లో కనిపిస్తూ ఉంటాయి. మీకు ప్రాపర్టీ సంబంధించి చూపించడమే కాకుండా ప్రాపర్టీకి సంబంధించినట్టు వర్క్స్కి సంబంధించిన మీ ప్రాపర్టీకి సంబంధించిన రిజిస్ట్రేషన్ వరకు కూడా అన్నీ మేమే చూడటం జరుగుతుంది.
ఎక్స్పీరియన్స్ మాకు ఇవన్నీ చాలా ఈజీగా తెలుస్తాయండి. అలాగే మీకు ప్రాపర్టీ చూపించడమే కాదు, మీకు వాస్తు కావాలంటే అన్నీ చూపించుకున్న తర్వాత నచ్చితేనే కొనండి. అలా ఏం లేదు చూపించాం కదా అని మాకు చూపించినందుకు డబ్బులు ఇలా అని అలాంటివి ఏమీ తీసుకోవడం జరగదండి. నేను నా ప్రతి ఛానల్లో కూడా నేను ఈ విషయాన్ని క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. మా ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్సే కాదు, ఛానల్లో.